చూపిస్తాం కొట్టరాజు వాళ్ళకి ఏం తెలుస్తుంది అనేది రాకుండా మాట్లాడదు వైవి సుబ్బారెడ్డి గారు అసలు కొట్టము దగ్గర నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అన్నావు నాకు అపించడం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైమ్ మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన నడుస్తున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడ కళ్ళు కళ్ళల్లో వచ్చి వేసుకోమో చూపించండి రేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ